Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఈరోజు కృష్ణాష్టమి జరుపుకుంటున్నాము. మేము వైష్ణవులకు ఈరోజు అంట కృష్ణాష్టమి, అందుకే ఈరోజే జరుపుకుంటున్నాము. ఏమేమి వంటలు చేస్తున్నామో చూపిస్తాను నేను. ఏమేమి వంటలు చేస్తున్నావు శరణ్మయి?
పులిహోర, దద్దోజనం,
ఇంకో ఇది పులిహోర పులుసు, ఇది పరమాన్నం,
పరమాన్నం, పెరుగు.
ఇది పులిహోరకి అన్నం ఉడుకుతుంది. ఇది దద్దోజనం. దద్దోజనంకైతే అన్నం అయింది, ఇంకా కలపాలి. కలిపినాక చూపిస్తాను నేను. పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తాం ఈరోజు. పొట్లకాయలు అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా పొట్లకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇక్కడ స్వీట్ అన్నం అయితే తయారవుతుంది. పులిహోర పులుసు అయిపోయింది, బంద్ చేసేయి. దద్దోజనంలోకైతే ఏమేమి వేసినా అంటే పచ్చిమిరపకాయలు, అల్లము, సొంటి మూడు కలిపి మిక్సీ పడుతున్నాము. ఇది దద్దోజనంలో కలిపిస్తాం. దద్దోజనంకైతే ఏమేమి కలుపుతున్నానో చూడండి. ఉప్పు, తగినంత ఉప్పు. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, సొంటి, అల్లము మూడు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసేయాలి దద్దోజనంకు. అల్లం వేస్తేనే చాలా బాగుంటుంది సొంటి కంటే. సొంటి కూడా వేసిన, సొంటి, పచ్చిమిరపకాయలు, అల్లం మూడు కలిపి గ్రైండ్ చేసిన. ఉప్పు మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇందులో పెరుగు, పాలు రెండు కలుపుకోవాలి. కొంచెం పెరుగు పోసి పుల్లగా కాకుండా కొన్ని పాలు కూడా పోయాలి. పాలు పోస్తే మనం తినే టైం కల్లా మంచిగా ఉంటుంది, సప్పగా, పుల్లగా కాకుండా. పులిహోరకు అన్నం చల్లారబెట్టుకున్నాం. ఇంకా వేడి కొంచెం వేడి ఉన్నప్పుడే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే అన్నంలో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. వేడి అన్నంలోనే పసుపు, నూనె కలిపి కలుపు కలపాలి. మంచిగా కలుపుకోవాలి ఇట్లా. దద్దోజనంలోకి పోపు చేస్తున్నాము. ఆవాలు, జీలకర్ర,
మిరియాలు.
మిరియాలు. అయ్యో, ఇలా మిరియాల పొడి దంచిన నేను.
అవునా?
మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొన్ని ఎండుమిర్చి. చాలు చాలు రండి.
కరివేపాకు, ఇంగువ ఉందా?
ఇంగువ వేద్దామంటే అయిపోయింది. జీలకర్ర పోవాలి.
పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇగో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలిపేసుకున్నాం, ఇందులో వేసేసుకున్నాం.
దాంట్లో కిస్మిస్లు ఉండేలే. దాంట్లోకి కావాలి కదా, ఎంత ఎంత కావాలి దాంట్లోకి?
దేంట్లోకి దద్దోజనంకి పెరుగు వేసుకోవాలి. పెరుగు, పాలు వేయి. పాలు పెరుగు పోసుకున్నాం కదా, అందులోనే పాలు పోసుకోవాలి. చాలు చాలు పోసుకొని కలుపుకోవాలి. ముందే అన్నీ కలుపుకున్నాం కదా, పచ్చిమిర్చి, సొంటి, అల్లం అవన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు పెరుగు పాలు పోసుకొని కలుపుకోవాలి. పాలు ఎందుకు పోసుకున్నామంటే మనం తినే టైం కల్లా పుల్లగా కాదు, అందుకని పాలు పెరుగు రెండు కలిపి కలిపి పెట్టుకోవాలి.
ఉప్పు
ఉప్పు ఉప్పు
చాలా
ఉప్పు అంత వేస్తావా? తక్కువే.
పడుతుంది.
ఏ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసుకొని ఇక పోపు కూడా వేసేసుకోవాలి. కృష్ణుడికి పెరుగు, పాలు, వెన్న, నెయ్యి ఇవన్నీ అంటే కూడా చాలా ఇష్టం కదా, అందుగురించే ఈరోజు అన్నీ వేసుకోవాలి. పెరుగుతోని పాలతోని సంబంధించినవన్నీ మంచిగా కలుపుకోవాలి. పొట్లకాయ పెరుగు పచ్చడి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి.
ఎలా
రెండు ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం
పసుపు ఎలా అడగ
వెయ్యి వెయ్యి కొంచెం పసుపు, పొట్లకాయ ముక్కలు ఉడికించి పెట్టుకున్నా నేను. పొట్లకాయ ముక్కలు ఉడికించి పెట్టుకొని అవి నీళ్ళన్నీ ఒడిచిన తర్వాత ఇట్లా పోపు చేసుకోవాలి పొట్లకాయ పెరుగు పచ్చడికి. ఉప్పు తగినంత ఉప్పు. మంచిగా ఫ్రై చేసుకోవాలి ముక్కలని. ఉడికించుకున్న ముక్కలని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి పోపు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం మినప్పప్పు, రెండు మిరపకాయలు. ఇగో అన్నంకైతే పులుసు అయితే పట్టించుకున్నాము. చూడండి ఎంత పొడి పొడి అయ్యిందో. చాలా ఆయిల్ పట్టించుకున్నాం కదా, పొడి పొడి అవుతుంది. పులుసు పట్టే పట్టించేసినాం. పులిహోరకి కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఫస్ట్ పులుసులోనే పులుసులో కూడా కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసి మసల పెట్టుకున్నాం. పులిహోరకు మెయిన్ కరివేపాకు ముఖ్యం. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అవుతుంది. పల్లీలు కూడా వేసుకోవాలి పులిహోరలో. నేను చెప్పడం మర్చిపోయిన పల్లీలు వేసేటప్పుడు. ఇదిగో పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు ఎక్కువనే వేసుకోవాలి. పులుసులో అయితే కరివేపాకు ఎక్కువ వేసుకున్నాము. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఎంత చాలా బాగుంటుంది. ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది పులిహోర టేస్ట్. ఇప్పుడు పులిహోరలో కలిపేసుకోవాలి పోపు అంతా. ఇంగువ కూడా వేసుకోవాలి, కానీ నా దగ్గర ఇంగువ లేదు, అందుకే నేను ఇంగువ వేసుకోలేదు. ఇంగు వేస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ పులిహోర. ఇప్పుడు మొత్తం పులిహోర కలిపేసుకోవాలి. జంప్ అవుతుంది ఎందుకు? ఇప్పుడు పులిహోర కలిపేసుకోవాలి ఇలా.
కూర? ఆ?
పులిహోర కలిపేసుకోవాలి ఇలా.
పొట్లకాయ పెరుగు పచ్చడికి ఆవాల పిండి కలపాలి పెరుగులా.
చాలా ఉప్పు దీంట్లో వేసారు కదా.
ఆవాల పిండి కలుపు. స్పూన్తో కలుపు, నువ్వు పెట్టినావుగా చెయ్యి.
అప్పుడు చిక్కగా చేసిర్రు మీరు.
పొట్లకాయ పెరుగు పచ్చడికి ఆవాల పిండి, ఉప్పు అయితే ఇందులో వేసుకున్నాము. పొట్లకాయ ఫ్రై చేసేటప్పుడే వేసుకున్నాము. ఇంకా ఈ ఫ్రై చేసుకున్న పొట్లకాయ కలిపేసుకోవాలి పెరుగులో. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. కృష్ణాష్టమి రోజు పొట్లకాయ పెరుగు పచ్చడి కంపల్సరీ చేయాలి, ఎందుకంటే కృష్ణునికి చాలా ఇష్టం అంట పొట్లకాయ పెరుగు పచ్చడి. చూడండి ఎంత ఉందో, బాగుంది కదా. పంచామృతంకి కృష్ణునికి ఏమేమి ఇష్టమో మీగడ, పెరుగు మీద మీగడ పంచామృతంకి. ఇదిగో చక్కెర, వెన్న. కృష్ణునికి వెన్న అంటే కూడా చాలా ఇష్టం కదా, వెన్న వేసుకోవాలి. కొంచెం పెరుగు, పెరుగు వేసుకోవాలి. పెరుగు, పాలు, మీగడ, వెన్న ఇవన్నీ ఏదైనా ఇష్టం కృష్ణునికి. కొన్ని పాలు కూడా పోసుకోవాలి. తేనె, ఇదిగో తేనె చూడండి, ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటాము మేము, దేనికైనా అవసరం పడుతుంది కదా తేనె. మొత్తం ఇంకా కలిపేసుకోవాలి. పంచామృతం తయారైపోయింది, కృష్ణునికి ఇష్టమైన పంచామృతం. పాలు, తేనె, మీగడ, వెన్న, నెయ్యి, చక్కెర. నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదిగో బాలెంత మందు అంటాం కదా శ్రీకృష్ణుని వాళ్ళ అమ్మకి, బాలెంత మందు చేస్తారు కదా, అది చేస్తున్నా ఇప్పుడు. ధనియాలు వేయించుకోవాలి, వేయించుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని కొంచెము ఇదిగో సొంటి వేసుకోవాలి ఇందులో. సొంటి, కొంచెము ఓమ. బాలెంతకు ఓమ కూడా పెడతారు కదా, అందుకే ఓమ కూడా వేసుకోవాలి. ఓమ వేసుకొని ఇందులో చక్కెర వేసుకోవాలి. చక్కెర అయినా సరే బెల్లం అయినా సరే వేసుకోవాలి. నేనైతే బెల్లం వేస్తున్నా.
బాలెంతకి ఏమేమి పెడతారో ఎచ్చాలు అంటారు కదా, అవన్నీ వేసుకోవాలి. కానీ నేను అవన్నీ ఏమి వేస్తలేను. ఇంకా దేవునికి పెట్టి మనమే కదా తినేది, అందుకనే ఓమ, సొంటి, ధనియాలు, బెల్లం ఈ నాలుగు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అది బాలెంత మందు తయారైపోతుంది. ఇప్పుడు ఈరోజు కూరలు అయితే ఏం చేసామంటే ఇగో ఆలుగడ్డ పిట్టు ఒకటే చేసినాము. ఎందుకంటే పులిహోర, దద్దోజనం, పరమాన్నం అన్నీ ఉంటాయి కదా, కలుపుకోవడానికి ఏమి ఉండదు కదా, అందుగురించి ఆలుగడ్డ పిట్టు ఒకటి చేశాను అంచుకి. ఇదిగో చూడండి, బాలెంత మందు అంటారు కదా, కాయం అంటాం దీన్ని. బాలెంతకు మందు చేస్తారు కదా బాలెంత మందు అని, అది అన్నమాట ఇది. ఇంకా ఇదైతే పంచామృతం, కృష్ణునికి ఇష్టమైనవన్నీ ఇందులో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూస్తూనే ఉండండి. ఇదిగో మా కృష్ణుని చూడండి, తొట్లలో కూర్చున్నాడు, తొట్లలో వచ్చుకున్నాడు, బజుకున్నాడు. చూడండి మా కృష్ణుడు ఎంత బాగున్నాడో. అచ్చు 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 అచ్చు. మా దేవుడు చూడండి, మా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. ఈరోజు పూజ అయితే అయిపోయింది. గౌరమ్మని అయితే పెట్టుకున్నాను నేను, చూడండి. మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడెదరు లాలి. కంసుని సంహరింప సద్గురుండవతారమెత్తెనప్పుడు నన్నేల ఎత్తుకోవే ఓ తల్లి దేవకి వందనమ్మ. నిన్నేల ఎత్తుకుందు నా తండ్రిని ఒక్క నిమిషము పవలింపరా. నివాళ తులసి బృందావనములో వెలసి ఉన్నావు కృష్ణ, తులసి బృందావనములో వెలసి నివాల్ హరి దేవా గోపాల కృష్ణ నివాల్.
నిలబడే నిలబడొచ్చు కదా.
సురకే పద్మ కిరీట్ కిరీట్ నివాలే గోపాల కృష్ణ నివాల్.
బాగైంది.
చాలు చాలుగా కట్ చేసి.